గతేడాది నవంబర్లో జరిగిన maharashtra అసెంబ్లీ ఎన్నికల్లో మహాయుతి కూటమి ఘన విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే ఆ ఎన్నికల్లో బీజేపీ విజయానికి కారణం అదేనంటూ శరద్ పవార్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయానికి rss కారణమని శరద్ పవార్ వ్యాఖ్యానించగా దానిపై దేవేంద్ర ఫడ్నవీస్ తనదైన శైలిలో చురకలంటించారు.
Maharashtra అసెంబ్లీ ఎన్నికల్లో మహాయుతి కూటమి ఘన విజయం సాధించి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. Maharashtra సీఎంగా బాధ్యతలు చేపట్టిన దేవేంద్ర ఫడ్నవీస్ తనదైన మార్కుతో పాలన సాగిస్తున్నారు. అయితే Maharashtra అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయానికి rss కారణమని ఎన్సీపీ అధినేత శరద్ పవార్ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. శరద్ పవార్ వ్యాఖ్యలపై స్పందించిన సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ తనదైన శైలిలో ఆయనకు చురకలంటించారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి వ్యతిరేకంగా ప్రతిపక్ష మహావికాస్ అఘాడీ చేసిన తప్పుడు ప్రచారాన్ని rss సమర్థంగా తిప్పికొట్టిందని, ఆ కృషిని పవార్ గుర్తించి ఉండొచ్చని దేవేంద్ర ఫడ్నవీస్ చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. ఎన్సీపీ అధినేత శరద్ పవార్ బీజేపీని కించపరిచేలా కీలక వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయానికి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కారణమని శరద్ పవార్ పేర్కొన్నారు. గత ఏడాది నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించడానికి rss పని విధానం, దాని దూకుడు, హిందుత్వ ప్రచారం వంటివి కీలక స్తంభాలని శరద్ పవార్ పేర్కొన్నారు. అందుకే నూట నలభై తొమ్మిది స్థానాల్లో పోటీ చేసిన బీజేపీ నూట ముప్పై రెండు సీట్లు గెలుచుకున్నది శరద్ పవార్ అన్నారు. అంకిత భావంతో పనిచేసే rss కార్యకర్తలు బీజేపీ విజయానికి ఒక ఉదాహరణ అని శరద్ పవార్ తెలిపారు. అంతేకాదు, rss ఎన్నికల్లో అట్టడుగు స్థాయి వరకు కీలకంగా పనిచేసిందని శరద్ పవార్ కొనియాడారు. rss తో పాటు పదిహేడు కొత్త కార్పొరేషన్లు ఏర్పాటు, ఇతర వెనుకబడిన తరగతుల ఓటు బ్యాంకు విశ్వాసాన్ని బీజేపీ తిరిగి పొందడం కూడా ఎన్డీఏ విజయానికి కారణమని శరద్ పవార్ పేర్కొన్నారు. Maharashtra అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయానికి rss కారణమని శరద్ పవార్ చేసిన వ్యాఖ్యలకు సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ తనదైన శైలిలో కౌంటర్ వేశారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి నాలుగు వందల సీట్లు వస్తే రిజర్వేషన్ల రద్దు చేస్తుందంటూ ప్రతిపక్షం తప్పుడు వార్తలను సృష్టించి కొంతమేర విజయం సాధించిందని, అయితే అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ ప్రతిపక్షం అవాస్తవాలను ప్రచారం చేస్తుండటంతో rss విచార్ పరివార్ సహకారంతో వాటిని తాము తిప్పికొట్టామని, దీంతో లోక్సభ ఎన్నికలకు భిన్నంగా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు సాధించుకున్నామని సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ చెప్పుకొచ్చారు.
అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయానికి rss కారణమని శరద్ పవార్ చేసిన వ్యాఖ్యలపై స్పందించిన cm devendra fadnavis తన రాజకీయ చతురతను ప్రదర్శించారు. rss రాజకీయ శక్తి కాదని, జాతీయవాద శక్తి అని శరద్ పవార్ అర్థం చేసుకుని ఉంటారని ఫడ్నవీస్ పేర్కొన్నారు. మహావికాస్ అఘాడీ కూటమి తప్పుడు ప్రచారాలను ఖండిస్తూ ప్రజలకు వాస్తవాన్ని తెలియజెప్పడంలో rss పాత్ర కీలకమని, ఆ విషయాన్ని ఇప్పటికైనా గ్రహించారని శరద్ పవార్కు చురకలంటించారు దేవేంద్ర ఫడ్నవీస్. మరోవైపు అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ, శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ మళ్లీ ఏకం కావచ్చన్న ఊహాగానాలపై స్పందిస్తూ రాజకీయాల్లో ఏదైనా జరగొచ్చన్నారు ఫడ్నవీస్. బీజేపీ వల్లే రాజకీయ నేతగా తన ఉనికి ఉందని, కొత్త పార్టీ పెడితే తనకు డిపాజిట్ కూడా దక్కదని ఫడ్నవీస్ చేసిన వ్యాఖ్యలపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది.
ఎన్సీపీ ఎస్పీ sharad pawar చేసిన వ్యాఖ్యలకు తనదైన శైలిలో కౌంటర్ వేశారు దేవేంద్ర ఫడ్నవీస్. అదే సమయంలో rss పై ప్రశంసలు కురిపించి తనదైన రాజకీయ చతురతను ప్రదర్శించారు ఫడ్నవీస్.